వర్షం వచ్చేదైతే రైతులకైతే తెలుస్తూ ఉంటుంది. ఇంకా మామూలుగా గూగుల్లో సెర్చ్ చేసుకుంటూ ఉంటారు, ఈరోజు అయితే ఎంత శాతం ఉంది, ఈ మా ఏరియాలో వర్షం పడుతుందా లేదా అనేది చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా వర్షం అయితే పడేటట్టుంటే బస్తాలకు మొత్తం నించేసుకొని ఇంకా షీట్ల కింద కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటారు. ఇంతకుముందు అయితే మన ఇంటి ముందర షీట్లు ఉన్నాయి, షీట్ల ముందర అయితే పెట్టేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే గిన వేసుకొని పోతారో ఇక్కడే పట్టు కొప్పేసిపోతారో తెలియదు అనమాట. ఇంక ఇంటి ముందర కూడా పట్టు అయితే కొప్పేసిపోయి 2-3 రోజుల తర్వాత మళ్ళీ లారీ వచ్చిన తర్వాత వేసుకొని అయితే పోయేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే గిన వేసుకోపోతారో, వర్షాలు వచ్చేటట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం వేసుకొని అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికాడ ఏమైనా ప్లేస్ ఉంటే అక్కడ దించుకుంటారో ఎట్లెట్లో తెలియదు మనకైతే. ఇంకా రైతులకంతా తెలిసే ఉంటుంది మొక్కజొన్న ఏ రేటు ఉంది అనేది, ఇంకా టమోటా కూడా ఏ రేట్లు ఉన్నాయనేది వాళ్ళకైతే తెలిసే ఉంటుందన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా మంచిగా మన ఛానల్ అయితే గ్రోత్ అవ్వాలని ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ అయితే చేయండి. ఇంకా టమోటాకైతే చిన్న టమోటా అయితే నాటినాం కాబట్టి దానికి డ్రిప్ మొత్తం పరిచేసినాము. ఇంక ఈ మధ్య మోడల్గా ఉంది కాబట్టి ఇంకా మొక్కజొన్నకైతే నీళ్ళు అయిపోతే తక్కువ అనమాట. మొక్కజొన్న కోసేసినాం కాబట్టి ఇంక నీళ్ళు అయితే ఇప్పుడు అన్నిటికీ సరిపోతూ ఉంటాయి. ఇంక మడికి టమోటా టమోటా ఇంకా 2 చోట్ల టమోటా కాబట్టి ఒక చోట అయితే మడి. ఇంకా మడి కూడా అయిపోతూ ఉంది. అప్పటికి ఇప్పటికి చాలా అయితే బాగా మంచిగా వచ్చిందనమాట. కొందరు అయితే దానికి మందు వేస్తూనే ఉంటారు యూరియా అయితే. మనమైతే పైరు నాటక ముందు నాటిన తర్వాత 2 సార్లు అయితే చల్లినాము. బాగా మంచిగా అయితే వచ్చేసిందనమాట.